వారాహి ఉపాసన. వారాహి అమ్మవారిని మనము పూజ చేస్తాం. ఎందుకు చేయాలో తెలీదు, అసలు వారాహి అమ్మవారు ఎవరో తెలీదు, మనం ఎలా పూజ చేస్తాం, అసలు చేయొచ్చో చేయకూడదో, ఇలా రకరకాలైనటువంటి సందేహాలు మనకు ఉన్నాయి. వారాహి అమ్మవారు ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అవతారం ఆమె. ఆమె నరసింహస్వాముల వారి యొక్క లోపల ఉన్నటువంటి ఇంటర్నల్ ఎనర్జీ ఆమె. ఆ స్వామిలో ఉన్నటువంటి చైతన్య శక్తి, ఆ యొక్క నరసింహస్వామిలో ఉన్నటువంటి శక్తి ప్రత్యంగిర అమ్మవారు అయితే, వరాహస్వామి, వరాహ నరసింహస్వామి అంటాం కదా, ఆ వరాహమూర్తి యొక్క లోపల ఉన్నటువంటి శక్తే మహాలక్ష్మియే ఈ అమ్మవారు, వారాహి అమ్మవారు. మరి ఈ అమ్మవారిని మనం పూజ చేస్తే ఏమి లాభాలు కలుగుతాయండి అని అంటే మనందరికీ తెలిసింది, ఎవరైతే భూ సమస్యల్లో ఉన్నారో అటువంటి వాళ్ళని మనకి దాటిచ్చేస్తుంది. భూములు మన భూముల్ని ఎవరైనా కబ్జా చేసి, ఎవరైనా అది కోర్టు వరకు వెళ్ళి కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, భూములు పోగొట్టుకున్నటువంటి అమాయకులైనటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క వారాహి అమ్మవారిని పరిపూర్ణమైనటువంటి నమ్మకంతో మనం పూజ చేసుకోవాలి. ఈ విధంగా పూజ చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. మరి మనకు గురువు కావాలి కదా, గురువు కోసం వెతికి టైం వేస్ట్ చేసుకుంటారు. ఆ గురువు కూడా ఎవరెవరో ఎన్నో రకాల వీడియోస్ పెడుతూ ఉంటారు. ఆ గురువు కూడా వారాహి మంత్రంలో సిద్ధయి ఉండాలా, వీడు చూసి వచ్చాడా దొరి, తర్వాత వీడు శిష్యుడికి అడిగి నువ్వు ఒక వ్యక్తి దగ్గరికి వెళతావు, నువ్వు వారాహి సాధన చేసావా, నీకు అందులో సిద్ధయిందా, అప్పుడు మాత్రమే నాకు ఉపదేశించు అంటే వాడు అసలు నేను రాణిస్తాడా, అసలు ఈ వాళ్ళకి సిద్ధయిందా లేదా నీకు ఎలా తెలుస్తుంది? ఇలాగా ఇవన్నీ కూడా కన్ఫ్యూజన్స్ అనమాట. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరో ఒక వ్యక్తిని మనం పట్టుకుంటే అంతా పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండరు వాళ్ళు. మనకి నెగిటివిటీ అనేటటువంటిది మనకి ఇంజెక్ట్ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మన భారతదేశంలో చక్కగా ఎన్నో శాక్తేయ విధానాలు, మరి ఎన్నో పూజా విధానాలు ఉన్నాయి. అవన్నీ కూడా మూఢనమ్మకాలతో కలిపేసి ఇంజెక్ట్ చేసేసారు. కాబట్టి మనం ముందు ఆ ట్రాప్ నుంచి మనం తప్పించుకోవాలి. తప్పించుకొని జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారిని మనం గురువుగా చేసుకొని, జగద్గురువులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారంటే బ్రహ్మా విష్ణు మహేశ్వర స్వరూపము, అలాగే పరమ జగద్గురువు అయినటువంటి మనకి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతను ఉపదేశించి వీళ్ళని మించినటువంటి జగద్గురువులు లేరు. ఈ జగద్గురువుల్ని మీరు పూజ చేసుకుంటూ మీరు చక్కగా ఆ వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని వారు ఉపదేశించారు అనేటటువంటి విధానంతో మీరు చక్కగా చేసుకోవచ్చు. ఏ మనిషి రూపంలో మనిషి బాడీలో ఉండి ఆ చెవిలో చెప్పేసినంత మాత్రాన మీకు ఏదో సూపర్ శక్తులు వచ్చేస్తాయి, అతను ఏదో సిద్ధి పొందిపోయాడు, ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు. ఇవన్నీ కూడా గురువు ఉండాలి అని అంటారు. ఎందుకంటారంటే మార్గోపదేశం చేస్తాడు. నువ్వు తప్పు చేస్తుంటే మంచి మంచి లైన్లోకి నడపడానికి. ఆ గురువులే తప్పుడుగా ఉన్నప్పుడు వాళ్ళు how can they guide you? కాబట్టి ఇవన్నీ పక్కన పడేసి చక్కగా మీకు నచ్చినటువంటి అమ్మవారు ఓం వారాహ్యై నమః, పెద్ద పెద్ద మంత్రాలు అవసరం లేదు. ఓం వారాహ్యై నమః అని చదివితే వస్తుందా మీకు, ప్రత్యంగిరాయై నమః అని చదివితే వస్తుందా అని కొంతమంది మంత్రగాళ్ళు, కపట మంత్రగాళ్ళు వాళ్ళు ట్విస్ట్ చేయడానికి చూస్తారు మిమ్మల్ని, మీ యొక్క నైతిక ధైర్యాన్ని ట్విస్ట్ చేయడానికి చూస్తారు. కాదు, వస్తుంది. అమ్మవారిని అమ్మ అని పిలిస్తేనే వస్తుంది. కాబట్టి వాళ్ళు చెప్పేటటువంటి మంత్రాలు ఏవో బీజాలు ఏవో కలిపేసి ఏదో సంపుటీకరణ చేసి మేము ఇస్తామంటారు. ఇదంతా కూడా ఆ మాయ అనమాట. కాబట్టి అటువంటి వాళ్ళని నమ్మకండి. చక్కగా మీరు ఆదిశంకరుల్ని, దత్తాత్రేయ స్వాముల వారిని, కృష్ణ పరమాత్మని, వీళ్ళలో ఎవరో ఒకరిని చక్కగా మీరు గురువుగా స్వీకరించి చక్కగా మీరు మంత్రాన్ని మీరు ఉచ్చరిస్తే చెవిలో వచ్చి చెప్పక్కర్లేదు, పరమాత్మ మన లోపలే ఉన్నాడు, చెవిలో చెప్పడం ఏమిటి? అయితే మనకి ఈ వారాహి అమ్మవారిని పూజ చేస్తే ఏమిటి భూలాభాలు అవన్నీ కోర్టు సమస్యల నుంచి విముక్తి అయిపోవడమే కాకుండా మనకి కాంపిటీషన్లో మనం నెగ్గుతాం. ఎక్కడికి వెళ్ళినా సరే పోటీలో మనం నెగ్గడానికి మనకి ఆ స్పిరిట్ని మనకి ఆ అమ్మవారు ప్రసాదిస్తుంది. అలాగే ఈగోయిస్టిక్గా ఉన్నటువంటి మనల్ని, మనలో ఉన్నటువంటి ఈగోయిజాన్ని, అహాన్ని తీసిపడేసి చక్కగా మనము ఇంపార్టెన్స్, మనం ఎంతసేపు కూడా నాకు నేను అనేటటువంటి అహంతో కూడినటువంటి ఇంపార్టెన్స్ మనకు మనం ఇచ్చుకుంటాం. అది అజ్ఞానం వల్ల వస్తుంది. అటువంటి అజ్ఞానాన్ని అమ్మవారు పటాపంచలు చేసేస్తుందన్నమాట. అలాగే మీరు చక్కగా మీ యొక్క వాక్శక్తిని ఇంప్రూవ్ చేస్తుంది. మా వాక్శక్తిలో చాలామంది డిప్లొమాటిక్గా మాట్లాడతారు, అలాంటి అవసరం లేదు. అటువంటి వాళ్ళని జనం దూరం పెట్టేస్తారు. మీరు ఫ్రాంక్గా మాట్లాడడం అనేటటువంటిది అమ్మవారు మీకు సాధనలో నేర్పిస్తుంది. So you will be very frank in speech అనమాట. అలాగే మీకు సిన్సియర్ పీపుల్ పట్ల మీకు రెస్పెక్ట్ అనేటటువంటిది మీరు ఇస్తారు మీకు తెలియకుండానే. అలాగే మీరు సిన్సియర్గా మిమ్మల్ని తీర్చిదిద్దుతుంది అమ్మవారు. కాబట్టి మీరు ఎప్పుడైతే సిన్సియర్ అయ్యారో అటువంటి వాళ్ళ అవతల వాళ్ళు మిమ్మల్ని చక్కగా మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు గౌరవాలు, పురస్కారాలు మీకు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు ఎప్పుడు కూడా మీ దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళని మీరు ఇంప్రెస్ చేసుకునేటటువంటి గొప్ప శక్తిని మీకు ఆ జగదీశ్వరి అయినటువంటి వారాహి అమ్మవారు మీకు ప్రసాదిస్తుంది. అంతేగాని అమ్మవారు ఉగ్రదేవత, అమ్మవారిని పూజ చేయకూడదు, ఇవన్నీ కూడా పక్కన పట్టేసేయండి. ఎందుకంటే ఆమె చాలా సాత్వికమైనటువంటి దేవత. శత్రువులు మర్దనం చేసేటప్పుడు, శత్రువుల్ని శిక్షించేటప్పుడు ఖచ్చితంగా ఆమె ఉగ్రదేవత అవుతుంది. ఇప్పుడు మనం తప్పు చేస్తాం, మనం తప్పు చేసినప్పుడు మన తల్లి మన పట్ల ఉగ్రంగా ఉంటుంది, తిడుతుంది, తండ్రి కొడతాడు కూడాను. అటువంటప్పుడు వాళ్ళు మనల్ని ద్వేషించినట్ట కాదు. కాబట్టి మన తల్లి మన తండ్రే వారాహి అమ్మవారు. కాబట్టి అటువంటి దుష్ట పుకారుల్ని మీరు చేయకూడదు అని భగవంతుడిని భక్తుల్ని దూరం చేసేటటువంటి వాళ్ళ మాటలు నమ్మకండి, వాళ్ళ దగ్గరికి అసలు వెళ్ళకండి. అలాగే ప్లానింగ్, అమ్మవారు ఏం నేర్పిస్తుందంటే మనకు ప్లాన్ చేసుకునేటటువంటి విధానాన్ని, ఆ తర్వాత ఆర్గనైజేషన్స్, ఇతర కొన్ని సంస్థలు నడిపేటటువంటి గొప్ప శక్తిని, నాయకత్వ లక్షణాలని మనకి ఈ యొక్క వారాహి అమ్మవారి ఉపాసన ద్వారా మనకి సిద్ధిస్తాయి. అంతేకాదు బుద్ధిర్బలం యశోధైర్యం అన్నారు. మరి ఎలా వస్తాయి అంటే బుద్ధి బలమాన్ని మనకు పెంచుతుంది, యశస్సు మనకిస్తుంది, తర్వాత కీర్తి ప్రతిష్టలు, అనంతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు. మళ్ళీ ఏదో ఒకరోజో కొంచెంసేపో కాదనమాట. అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ ఏ విధంగా అయితే శాశ్వతంగా యుగ యుగాలు ఆయనకి ఇచ్చేశాడు, అంత కీర్తి ప్రతిష్టల్ని మనకి ప్రసాదించేటటువంటి గొప్ప శక్తి వారాహి అమ్మవారు. బుద్ధిర్బలం యశోధైర్యం, ధైర్యం ఇస్తుంది. ఆమె చక్కటి యుద్ధ యోధులుగా మారుస్తుంది మనల్ని. కాబట్టి మనకి చక్కగా ధైర్యం వస్తుంది. తర్వాత మనకి చదువులో వెనకబడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క కష్టాలన్నింటిని పోగొడుతుంది. అదేవిధంగా చక్కగా మనకి ఈ అమ్మవారు ప్రపంచం చాలామందిని మనం కనుక చూసుకున్నట్లయితే ప్రపంచంలో లేనటువంటి బాధలన్నీ ఈ ఒక్క వ్యక్తికే ఉన్నాయేమో అనే విధంగా వాళ్ళ దీనాతి దీనంగా ఉంటారు. ఎప్పుడు కూడా దైన్యంగా దీనంగా ఉంటారు. అటువంటి వాళ్ళ యొక్క దైన్యాన్ని ఆమె హరించి వేస్తుంది. ఆ తర్వాత వాళ్ళల్లో హుషారుని తీసుకొస్తుంది, వాళ్ళల్లో ఉత్తేజాన్ని తీసుకొస్తుంది. ఈ విధంగా ఈ యొక్క వారాహి అమ్మవారు మనకు అనేకమైనటువంటి లక్షణాలను మనకి ప్రసాదిస్తుంది. అలాగే మనల్ని చక్కగా క్లవర్గా మారుస్తుంది. ప్రతి చోట కూడా ఫూలిష్నెస్ వల్లే మనకి ఈ నష్టాలు అనేటటువంటివి జరుగుతాయి. ఎక్కడ తెలివి ఉండాలో, ఎక్కడ తెలివి ప్రదర్శించాలో, ఎక్కడ తగ్గి ఉండాలో అటువంటి విజ్ఞతను విద్వానుల దగ్గర, పెద్దవాళ్ళ దగ్గర మనం అణిగిమణిగి ఉండాలి అనేటటువంటి ఇంగిత జ్ఞానం ఇప్పుడు చాలామంది జనంలో ఉండదు. ఎంతసేపు వాళ్ళు అవతలాలతో మాట్లాడుతున్నట్టు ప్రగల్భాలు మాట్లాడుకోవడం, వాళ్ళ గొప్పలు చెప్పుకోవడం ఇలా ఉంటుంది. కానీ మనకంటే వయసులో పెద్దవాళ్ళు, జ్ఞానంలో పెద్దవాళ్ళ దగ్గర మనం మౌనంగా ఉండాలి, మనం నేర్చుకోవాలా. వాళ్ళ దగ్గర కోతలకు వస్తే ఆంజనేయ స్వామి ముందా కుప్పిగంతులు, చిన్న కోతిపిల్ల వచ్చి ఆంజనేయ స్వామి ముందు నాకెంత వచ్చు కుప్పిగంతులు వేయడం అనేటటువంటిది వేస్తే ఎలా ఉంటుంది? అలాగే తాతకు దగ్గును మనం మన తాతకు మనం దగ్గు నేర్పిస్తే ఎట్లా వస్తుంది చిన్న పిల్లోడు? ఆ విధంగా విద్వానుల దగ్గర మనము చాలా జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి యొక్క, అంటే జీవితంలో మనకు వచ్చేటటువంటి సంఘటనలో ఎక్కడ ఎలా ఉండాలి అనేటటువంటి స్మార్ట్నెస్ని, ఆ తెలివిని, ఆ ఇంటెలిజెన్స్ని మనకి ఈ వారాహి అమ్మవారు మనకి నేర్పిస్తారు ఈ ఉపాసన వల్ల. అలాగే మనకి ఈ అమ్మవారు ఉపాసన చేసేటప్పుడు ఏమన్నా నియమాలు ఉన్నాయా అండి? మేము ఈ వస్త్రాలు ధరించాలా, ఆ వస్త్రాలు ధరించాలా, ఈ మాలలు జపాలు చేయాలా, స్టాప్ వాచ్లు పెట్టుకొని, నాకు శిష్యుడు ఉన్నాడు స్టాప్ వాచ్ పెట్టుకుని మంత్రజపం చేస్తూ ఉంటాడు అనమాట. అంటే 1 2 3 4 5 6 దీని మీద కాన్సన్ట్రేషన్ పెడతారా, లేకపోతే మంత్రం మీద కాన్సన్ట్రేషన్ పెడతారా?
దీనికి ఏమైనా నియమాలు ఉన్నాయా? బ్రహ్మచర్యం పాటించాలా? ఇవన్నీ కూడా చాలా సందేహాలు ఉంటాయి. ఏ విధమైనటువంటి సందేహాలు అవసరం లేదు, ఏ విధమైనటువంటి నియమాలు మీకు లేవు. చక్కగా ఆమె సాక్షాత్ ఆదిపరాశక్తి అయినటువంటి దేవత ఆమె అయినా ప్రత్యంగిర అయిన సాక్షాత్ పార్వతి ఆమె, పార్వతి అంశ కూడా కాదు, సాక్షాత్ పార్వతీయే ఆమె. కాబట్టి మీరు ఏ విధమైనటువంటి సంశయాలు లేకుండా అందరూ చేసుకోండి, బ్రహ్మాండమైనటువంటి లాభాలు మీకు కలుగుతాయి.